తిరుపతి నగల గురించి చెప్పేసరికి ఇక అమ్మయ్య నగల కూడా వదిలేసింది, నా నగలు ప్రేమ దీంట్లో పెట్టేశాను, ఇక నా దగ్గర ఉన్నవి ఒరిజినల్ నగలే, ఇక డూప్లికేట్ నగల గురించి మరి నాకు ఆ టెన్షనే లేదు, ఇక ఆ ఇబ్బంది లేకుండా ఇక ప్రశాంతంగా ఇంట్లో ఉండొచ్చు అని చెప్పేసి ప్రేమ అయితే అంటూ వల్లి అయితే అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా ప్రేమ అయితే అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా చూడగానే ఒక్కసారిగా వల్లి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు నన్ను అని వల్లి ప్రేమని అడిగేసరికి పోలీస్ దొంగని చూసినట్లుగా చూస్తున్నావు ఏంటి అని అనేసరికి ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, నా మీద నీకు ఏదైనా అనుమానం ఉందా ఏంటా అలా చూస్తున్నా నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసింది అలానే ఉంది, నువ్వన్నా కదా పోలీస్ దొంగలా చూస్తున్నావేంటని, నువ్వు చేసింది దొంగలాగే ఉంది, నా అవి మా తిరుపతి బాబాయ్ పట్టుకెళ్ళిన నగలు ఎవరివి అని అడిగేసరికి నీవే అని అంటూ ఉంటుంది వల్లి. అలా అనేస్తే మరి నా నగల గురించి నువ్వెందుకు ఆరాటపడుతున్నావు, తీసుకెళ్లారా, తీసుకున్నారా, చెక్ చేశారా, అవన్నీ నువ్వెందుకు అడుగుతున్నావు, అడిగి అడిగితే గిడిగితే నేను అడగాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. నీ అందులో ఏవే నువ్వు పట్టుకెళ్ళినవి ఏవైనా నువ్వేమైనా మార్చావా అని అనేసరికి మళ్ళీ మీ వాళ్ళు ఎటువంటి పేచీలు పెట్టకుండా ఉండడానికి అడిగాను, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఇంటి పెద్ద కోడలుగా నాకు ఆ మాత్రం బాధ్యత లేదా అని అనేసరికి ఇంటి పెద్ద కోడలుగా నీకు ఆ మాత్రం బాధ్యత కాదక్క, ఆ నగలేవో నీవే పట్టుకెళ్ళినట్లుగా అవి బయటపడిపోతే మళ్ళీ ఏదైనా అవుతుందేదో అన్నట్లుగా అలా టెన్షన్ పడ్డావు, అసలు నా నగల గురించి నువ్వెందుకు అంత ఆరాట పడాలి అని చెప్పేసి ప్రేమ అయితే వల్లిని అడుగుతూ ఉంటుంది. ఇక వల్లిని అలా అడిగేసరికి నేను ఇంటి పెద్ద కోడల్ని ప్రేమ, తర్వాత మీ వాళ్ళు పేచి పెట్టకుండా ఉండాలి అంటే నేను నా జాగ్రత్తల్లో ఉండాలి కదా, ఆ ఇంటికి నగలు వెళ్ళాయా లేదా అని తర్వాత నేను చెప్పడానికైనా బాగుంటుంది కదా, అందుకే నేను అడిగాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా ఇంటి విషయాలు పెద్ద కోడలుగా నాకు ఆ మాత్రం పట్టింపు ఉంటుంది, అన్నిట్లో జోక్యం చేసుకుంటాను అంటున్నాను అంటే దాని అర్థం నాకు పెద్ద కోడలే అర్హత ఉంది కాబట్టి అని అనేసరికి అవి నీకెంత పెద్ద కోడలే అర్హత ఉన్నా సరే అత్తయ్యకి లేని బాధ్యత నీకెందుకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అయినా నువ్వన్నింటికి నన్ను వేలు పెద్ద చూపించడం బాగా అలవాటు అయిపోయింది అని చెప్పేసి అంటూ మళ్ళీ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది కాదక్క అని చెప్పేసి అనేసరికి పదే పదే పదిసార్లు నన్ను అనుమానించడం మీకు బాగా అలవాటు అయిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అయినా ఈ రోజుల్లో మోసం చేసిన వాళ్ళకే ఎక్కువ ఇదిలా ఉంది, నాలా మంచిగా ఉన్న వాళ్ళకి అసలు విలువే లేదు అని చెప్పేసి అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ అయినా నీలాగా మోసం చేసి ఇంట్లో ఎవరికి తెలియకుండా ఏదైనా చేస్తున్నాను అనుకుంటున్నావా అని చెప్పేసి వల్లి అంటూ ఈ మంచితనానికి మినిమం రోజులు తక్కువ, మంచి రోజులే లేవు అని చెప్పేసి వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రేమతో అన్నీ.